అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సమస్యలను పరిష్కరించాలని కోరుతూ AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో ఏలూరులో భారీ ప్రదర్శన నిర్వహించిన అనంతరం కలెక్టరేట్ వద్ద మహాధర్నా నిర్వహించారు. యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా చేపట్టిన ధర్నాలో జిల్లా నలుమూలల నుండి వందలాది మంది అంగన్వాడీలు పాల్గొన్నారు. ముందుగా ఏలూరు జూట్ మిల్ సెంటర్ నుండి ప్రదర్శనగా ప్రారంభమై over bridge, fire station centre, Zilla Parishad centre మీదుగా కలెక్టరేట్కి చేరుకున్నారు. అనంతరం కలెక్టరేట్ దద్దరిల్లేలా నినాదాలు చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, యాప్స్ అన్ని కలిపి ఒకే యాప్గా మార్చాలని, మెనూ ఛార్జీలు పెంచాలని పెద్దపెట్టున నినదించారు. కలెక్టరేట్ వద్ద జిల్లా అధ్యక్షులు పి భారతి అధ్యక్షతన జరిగిన ధర్నాలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్లు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా అంగన్వాడీలకు ఒక్క రూపాయి కూడా వేతనం పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నా వేతనాలు మాత్రం పెంచడం లేదని విమర్శించారు. ఎన్నికల ముందు అంగన్వాడీల సమ్మె సందర్భంగా ఎన్నో వాగ్దానాలు చేసిన చంద్రబాబు అధికారంలోకి వచ్చి 18 మాసాలు పూర్తయినా వేతనాలు పెంచకపోవడం అన్యాయమన్నారు. యూనియన్ జిల్లా కార్యదర్శి టి మాణిక్యం మాట్లాడుతూ అంగన్వాడీలకు మే నెల పూర్తిగా వేసవి సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండవ శనివారం సెలవు ఇస్తామని కమిషనర్ చేసిన వాగ్దానాన్ని అమలు చేయాలని కోరారు. ఖాళీగా ఉన్న సూపర్వైజర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎఫ్ఆర్ఎస్ పేరుతో అంగన్వాడీలు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలని కోరారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వరరావుకి వినతిపత్రం అందజేశారు. ఈ ధర్నాకు జిల్లా నాయకులు M Tulasi, T Rajani, Shameema, Bhargavi, Vimala, Chellamma, Pushpa, Latha, BJN Kumari, Sarala, Adilakshmi, Swarnakumari, CITU నాయకులు M Isaac, YS Kanakarao, G Raju, G Gopi, John Babu, Kumar తదితరులు నాయకత్వం వహించారు.
అయిపోద్దని కొంతమంది భ్రమిస్తున్నారు. సిఐటియుకి ఉన్న చరిత్ర ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ యూనియన్ కన్నా ఉందని చెప్పేసి మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు
అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చాలా నిర్లక్ష్యంగా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 9 సంవత్సరాల నుంచి కూడా వేతనాలు పెంచట్లేదు. మరి అంగన్వాడీల సమస్యల మీద గత 23వ సంవత్సరంలో 42 రోజులు సమ్మె ప్రారంభించాం. ఇదే రోజు డిసెంబర్ 12 నుండి ప్రారంభించాం. మరి 42 రోజుల సమ్మెలో కూడా మా పోరాటం ద్వారా కొన్ని సాధించుకోగలిగాం. ఆ జీవోలను కూడా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. పనిభారం బాగా పెరిగింది. సెంటర్ విషయంలో కూడా అధికంగా మేము ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. వేతనాలు చూస్తే చాలా తక్కువ. మరి వేతనాలు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. 42 రోజుల సమ్మెలో వేతనాలు 2024 జూలైలో పెంచుతామని చెప్పారు. జూలైలో వేతనాలు పెంచుతామని ఒక హామీ ఇచ్చారు, మినిట్స్ కూడా ఇచ్చారు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా వేతనాలు పెంచాలనేది విధిగా ఇచ్చారు మినిట్స్. 5 సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలు ఉండేలాగా కూడా నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గ్రాడ్యుటీ చట్టం అమలు చేయాలి, ఇచ్చిన జీవోని కూడా మార్పులు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దీనిలో భాగంగానే మా డిమాండ్స్ అన్నింటిని పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేస్తున్నాం. ఈ మా సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఆందోళనకి దిగుతామని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏలూరులో కూడా భారీ ప్రదర్శన చేసి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు 42 రోజుల సమ్మె సందర్భంగా అనేక వాగ్దానాలు చేశాడు. మరి మీరు అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతా ఉంది. ఈ రోజున అంగన్వాడీల సమస్యలు ఎందుకు పరిష్కారం చేయట్లేదని చెప్పి మేము సిఐటి తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. మోహన్ రెడ్డి గారు ఏ విధానాలు అవలంబించి ఈ రోజున ప్రతిపక్షంలో కూర్చున్నాడో, 11 సీట్లు పరిమితమయ్యాడో, మీరు కూడా అదే రకమైనటువంటి విధానాలు అవలంబిస్తే మీకు కూడా అదే గతి పడద్ది అని చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే 11,500 అనే జీతం పేరుతో అంగన్వాడీ సెంటర్ నిర్వాహకులకు సగం జీతం మేము అంగన్వాడీ సెంటర్లోనే పెట్టే పరిస్థితి ఉందండి. అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ పిల్లలకి ప్రీ స్కూల్ చెప్పడమే కాకుండా అనేక యాప్ల భారం తీసుకొచ్చారు. అపార్ ఐడీలు, అబా ఐడీలు, ఈకేవైసీలు, ఫేస్ క్యాప్చర్లు అనేది వరకు బాగా తీసుకురావడం జరిగింది. దాని తోడు ప్రధానమంత్రి మాతృ వందన యోజన అనేది ఒక స్కీమ్ పెట్టారు. అది ఇదివరకు ఏఎన్ఎంలు చేసే వరకు కూడా ఇప్పుడు మాకు తీసుకురావడం వల్ల పనిభారం ఎక్కువైపోయి అందరూ కూడా ఇంటర్మీడియట్ లోపు చదువుకున్న వర్కర్లే ఉన్నారండి అందరూ కూడా.